రిషి అలానే వసు ఇద్దరూ కూడా కలిసి కారులో కాలేజీకి వెళ్తూ ఉంటారు. ఇక వసుతో రిషి ఇలా అంటూ ఉంటాడు, వసుధారా నన్ను వదిలి నువ్వు ఒక్క క్షణం కూడా ఉండటానికి వీల్లేదు అనేసి చెప్తూ ఉండగా ఆ మాటలకు వసుధారేమో, రిషి సార్ ఖచ్చితంగా నేను మిమ్మల్ని వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేను అనేసి అంటూ ఉంటుందన్నమాట. అయితే నిజం చెప్పు, రేపేదన్నా మన ఇద్దరి మధ్య గొడవలు వచ్చి నేను నిన్ను వెళ్ళిపోమన్నా సరే నన్ను వదిలి నువ్వు వెళ్ళిపోవా అనేసి రిషి అడుగుతూ ఉండగా, నిజం చెప్తున్నాను రిషి సార్, మీరే స్వయంగా నన్ను వెళ్ళిపోమన్నా సరే నేను అస్సలు వెళ్ళను. నేనొక్కటే కోరుకునేది మీ నుండి ప్రేమ మాత్రమే. మీకు నా మీద ఎప్పటికీ కూడా ఆ ప్రేమ తగ్గదు, మన మధ్య ఎటువంటి విభేదాలు కూడా రావు అంటూ వసుధార రిషి భుజంపై పడుకుని ఇక రిషితో ప్రేమగా కబుర్లు చెప్తూ ఉంటుంది. రిషి ఏమో, వసుధార ఫస్ట్ టైం కాలం అనేది తొందరగా గడిస్తే బాగుంటుంది అనేసి అంటూ ఉంటాడనమాట. ఇక వసు కూడా అవును రిషి సార్ అనేసి అంటూ ఉండగా వీళ్ళ మాటల్లోనే కాలేజ్ వచ్చేస్తుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thank you for watching.